ఎనిమిదవ అధ్యాయంలో ఒకటి, జీవితంలోనూ శ్రీరామకృష్ణుల వద్ద నరేంద్రుని శిక్షణ. తమ నైజాన్ని నరేంద్రుని నైజంతో పోల్చుతూ శ్రీరామకృష్ణులు అప్పుడప్పుడు తమను చూపుతూ మాతో, దీనిలో ఉంటున్న వ్యక్తిలో స్త్రీ నైజం అభివ్యక్తం అవుతూ ఉంటుంది, నరేంద్రునిలోని వ్యక్తిలో పురుషభావం అభివ్యక్తం అవుతూ ఉంటుంది అని చెప్పేవారు. ఈ మాటలు ఆయన ఏ అర్థంలో చెప్పారో చెప్పడం కష్టం. కానీ భగవత్ సాక్షాత్కారార్థం వారిద్దరూ ఏ మార్గాలను అనుసరించారో, అంటే ఏ ముఖ్య విధానాలు అవలంబించారో వాటిని అధ్యయనం చేస్తే పై వచనానికి యుక్తియుక్తమైన అర్థం మనకు ద్యోతకమవుతుంది. ఎందుకంటే భగవత్ సాక్షాత్కారార్థం ఏ సాధనలు అనుష్ఠించాలని శాస్త్రాలు నిర్దేశిస్తున్నాయో వాటిని గురుముఖత వినగానే వాటి పట్ల పరిపూర్ణ విశ్వాసం వహించి వెంటనే వాటిని శ్రీరామకృష్ణులు అనుష్ఠించారు. కానీ ఈ విషయంలో నరేంద్రుని వైఖరి పూర్తి విరుద్ధం. వినగానే అతడు దేన్ని విశ్వసించేవాడు కాదు. శాస్త్రాలు గురువులు వచిస్తున్న దానిలో ఏవైనా పొరపాట్లు ఉన్నవేమోనని అతడు వివేచించి వాటి యుక్తియుక్తతను తేల్చుకునేవాడు. ఆ తర్వాతే వాటిని అనుష్ఠానంలో పెట్టేవాడు. గత జన్మ సంస్కారాల కారణంగా భగవంతుని ఉనికిని నరేంద్రుడు గట్టిగా నమ్ముతూ ఉన్నప్పటికీ ప్రతి వ్యక్తి పొరపాట్లకు మూఢనమ్మకాలకు ఎప్పుడో ఒకప్పుడు లోను కాకుండా ఉండలేడనే భావం అతడిలో జీవిత పర్యంతం మెదులుతూనే ఉండేది. అనాలోచితంగా ఎవరి మాటలను మాత్రం ఎందుకు అంగీకరించాలనే భావం కూడా అతడిలో పాదుకుపోయింది. భక్తి విశ్వాసాల ఉక్తులను హేతువాద దృష్ట్యా పరికించి ఆ మనోవైఖరితోనే జీవితంలోని లౌకిక ఆధ్యాత్మిక వ్యవహారాలను నిర్వహించడాన్ని ఈ ఆధునిక యుగంలో పురుషోచిత లక్షణంగా పరిగణిస్తారని చెప్పటం అవసరం లేదేమో. సర్వకాలాల్లో సకల ప్రాంతాల్లో మానవ జీవితాన్ని ప్రభావితం చేయటంలోనూ మలచడంలోనూ పర్యావరణం ప్రముఖ పాత్ర వహిస్తుందనడం అతిశయోక్తి కాదు. కాబట్టి పర్యావరణ శక్తి ప్రభావం నరేంద్రుని జీవితంలో సైతం కానరావటం ఏమంత ఆశ్చర్యమైన విషయం కాదు. శ్రీరామకృష్ణుల వద్దకు రావడానికి ఎంతో ముందే అసాధారణ ప్రతిభావంతుడైన నరేంద్రుడు ఆంగ్ల సాహిత్యాన్ని, ఐరోపా భారతదేశ చరిత్రలను, పాశ్చాత్య తర్కశాస్త్రాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. పరిశోధన, స్వతంత్ర చింతనే ప్రాతిపదికలైన పాశ్చాత్య భావాలు అతడి నరాల్లో నరనరాల్లో ఎన్నడో జీర్ణించుకుపోయాయి. కాబట్టి శాస్త్రవచనాల పట్ల అనేక సందర్భాల్లో సంశయం వ్యక్తం చేయటం అతడికి స్వాభావికమే. అనుభవజ్ఞుడైన మనిషిగానే తప్ప ఫలానా ఏ వ్యక్తిని గురువుగా స్వీకరించడానికి అతడు తటపటాయించడం కూడా అతడికి స్వభావసిద్ధమే.
నరేంద్రుడి తండ్రి బంధువుల జీవిత ఆదర్శాలు, నాటి కలకత్తా సమాజపు పరిస్థితులు నరేంద్రుడిపై పైవైఖరిని మరింత పటిష్టం చేశాయి. అతడి తాత జీవిత పర్యంతం హైందవ శాస్త్రాల పట్ల అపరిమిత విశ్వాసం కలిగి ఉండి సన్యాసి అయినాడు. కానీ నరేంద్రుడి తండ్రి తన పాశ్చాత్య విధాన విద్యాభ్యాసం పర్యవసానంగా ఆ విశ్వాసాన్ని కోల్పోయి స్వతంత్ర చింతనా పిపాసుడైనాడు. పారసీక కవి హఫీజ్ కవితలను, బైబిల్లో నమోదైన యేసుక్రీస్తు ఉపదేశాలను నరేంద్రుని తండ్రి ఆధ్యాత్మిక భావాల పరాకాష్ఠగా పరిగణించేవాడు. ఆయనకు సంస్కృతం రానందున భగవద్గీత మొదలైన హిందూ శాస్త్రాలు చదవలేదు. కాబట్టే పైన పేర్కొన్న వాటినే ఆధ్యాత్మికతకు అన్యు అత్యున్నత హద్దుగా పరిగణించాడు. ఒకరోజు నరేంద్రుడు ధార్మిక గ్రంథాలను చదువుతూ ఉండటం చూసి అతడికి ఒక బైబిల్ ప్రతిని బహూకరించి, మతం అన్నది ఏదైనా ఉన్నదంటే అది దీనిలోనే ఉంది అని చెప్పాడు. నరేంద్రుని తండ్రి బైబిల్ను, హఫీజ్ కవితలను అలా తెగ మెచ్చుకున్నప్పటికీ ఆ పుస్తకాల్లో ఉన్న భావాలకు అనుగుణంగా ఆయన జీవితం ఆధ్యాత్మికంగా మలచబడలేదు. ఆయన నైజానికి ఆధ్యాత్మికత వంటపట్టని విషయంగా కానవస్తున్నది. ఆ పుస్తకాల పట్ల ఆయన వ్యక్తం చేసే ప్రశంస కూడా నోటి మాటే. ధన సంపాదన, సుఖంగా ఆనందంగా జీవించడం, ఇతరుల సుఖ సంతోషాలకు చేతనైనంత దోహదం చేయటం, ఇదే ఆయన జీవిత లక్ష్యం. దీనిని ఆయన దైనందిన జీవితాన్ని అధ్యయనం చేసినప్పుడు భగవంతుడు, ఆత్మ, పరలోకం వంటి వాటిపై ఆయనకు ఎటువంటి నమ్మకం లేదని తేటతెల్లమవుతుంది. పాశ్చాత్య జడవాద ప్రభావం అంటే ఉన్నదంతా ఈ ప్రపంచం ఒక్కటే, మరేమీ లేదనే వాదం నరేంద్రుని తండ్రి వంటి వ్యక్తుల మనస్సుల్లో అతీంద్రియ సత్యాలను గురించి భయంకరమైన అనుమానాలను ఉత్పన్నం చేసింది. అనేకుల్లో నాస్తిక బీజాలను మొలకెత్తింపజేసింది. ప్రాచీన ఋషి సత్తముల శాస్త్రాల నుండి నేర్వదవలసింది ఏమీ లేదనే ఆయన అవే మూఢనమ్మకాలకు, బలహీనతలకు మూలమని వారు గట్టిగా నమ్మసాగారు. పర్యవసానంగా ఆధ్యాత్మికత అనే వెన్నెముక మతం పట్ల విశ్వాసం లోపించిన వారై అంతరాన ఒక తీరులో భావిస్తూ, బాహ్యంగా మరో విధంగా ప్రవర్తిస్తూ క్రమేణా స్వార్థపూరితులు, నైవంచకులు కాసాగారు. మహామేధావి అయిన రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన బ్రహ్మ సమాజం దేశవ్యాప్తంగా ప్రాకిపోతున్న జడవాదాన్ని, నాస్తికత్వాన్ని ఒకంతకాలం అరికట్టడానికి ప్రయత్నించింది. కానీ పాశ్చాత్య నాగరికతా ప్రాబల్యంలో ఆ సమాజం అంతఃకలహాల కారణంగా రెండుగా చీలిపోయి అచిరకాలంలోనే గత ప్రాభవాన్ని కోల్పోయింది. ఆ రెండు వర్గాల అనుయాయులు క్రమంగా పాశ్చాత్య భౌతికవాద చింతనా ప్రవాహంలో కొట్టుకుపోయే లక్షణాలు ఆ సమయంలో కొట్టవచ్చినట్లు కనపడసాగాయి. పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఎఫ్ఏ పరీక్షల అనంతరం నరేంద్రుడికి పాశ్చాత్య విజ్ఞాన తత్వశాస్త్రాలతో బాగా పరిచయం ఏర్పడింది. అతడు అప్పటికే పాశ్చాత్య తార్కికులైన మిల్ ఇత్యాదుల సిద్ధాంతాలను ఔపోసన పట్టేశాడు.
డికార్ట్ అహంవాదాన్ని, హ్యూమ్ బెంథామ్ల నిర్వి నిరీశ్వరవాదాన్ని, స్పినోజ్ సర్వేశ్వరవాదాన్ని, డార్విన్ పరిణామవాదాన్ని, కోమ్టే రూఢివాదాన్ని, స్పెన్సర్ ఆజ్ఞేయవాదాన్ని, ఇలా వివిధ పాశ్చాత్య దార్శనికుల విభిన్న తాత్విక సిద్ధాంతాలను అవపోసన పట్టి పరమసత్యపు నైజాన్ని ధృవీకరించుకోవాలనే ప్రగాఢ ఆరాటం నరేంద్రుడిలో చెలరేగింది. అట్లే జర్మన్ దార్శనికుల ఘనత గురించి విని కాంట్, ఫిక్టే, హెగెల్, షోపెన్హోర్ వంటి దార్శనికుల తా తాత్విక చింతనా ధోరణులను అధ్యయనం చేయసాగాడు. అలాగే స్నాయువులు, మెదడు ఎలా రూపొందుతాయో, ఎలా పనిచేస్తాయో తెలుసుకోగోరి అప్పుడప్పుడు స్నేహితులతో కలకత్తా వైద్య కళాశాలకు వెళ్ళి శరీర ధర్మశాస్త్రాధ్యయనంలో మనస్సును లగ్నం చేసి ఆ విషయాంశాల మీద ఇవ్వబడే ప్రసంగాలను కూడా వినసాగాడు. పర్యవసానంగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో బిఏ పరీక్షల్లో ఉత్తీర్ణుడు కావటానికి మునిపే పాశ్చాత్య తత్వశాస్త్రం గురించి ఎంతో జ్ఞానం సముపార్జించాడు. అతడి జ్ఞానాన్ని ఎంత అధికంగా పొందసాగాడో అంత ఎక్కువగా మనిషి మనస్సు, బుద్ధులు ఎంత పరిమితమైనవో అతడికి అవగతం కాసాగింది. ఇంద్రియాతీతమైన ఆ పరమసత్యాన్ని, భగవత్ సాక్షాత్కారాన్ని పొందడానికి ఇవి చాలవని గ్రహించాడు. కనీసం ఏ మార్గాన్ని అనుసరిస్తే ఆ సాక్షాత్కారం లభిస్తుందో ఆ మార్గం గురించి కించిత్ కూడా అవి వెల్లడించలేవనే విషయము అతడికి స్పష్టమైంది. ఈ విషయం ఎంత అధికంగా స్పష్టం కాసాగిందో నరేంద్రుడి మనస్సు అంతే అశాంతిని పొందసాగింది. ఇంద్రియాల ద్వారా మెదడుకు చేరే బాహ్య స్పందనలు వివిధ ప్రతిస్పందనలను ఉత్పన్నం చేసి అనుక్షణం మనిషి మనస్సులో సతతం మార్పులు కలిగిస్తూ సుఖదుఖ అనుభవాలను జనింపచేస్తూ ఉంటాయనే విషయం పాశ్చాత్య విజ్ఞాన తత్వశాస్త్ర తోడ్పాటుతో నరేంద్రుడు అర్థం చేసుకున్నాడు. దేశకాలాల సహాయంతో మనస్సులో కలిగే పరిణామాలు మాత్రమే మనిషి ప్రత్యక్ష అనుభవానికి కారణాలు. అంతేకాని మనస్సులో ప్రతిస్పందన మార్పులు జనింపజేస్తే ఆ బాహ్య మూలస్థానం అసలు స్వరూపం మనిషికి ఎప్పుడూ అజ్ఞాతంగానే అన్యాయంగానే ఉండిపోతుంది. ఈ పరిమితి అంతర్జగత్తుకు, మనిషి అసలు స్వరూప విషయానికంటే ఆత్మకు కూడా అన్వయిస్తుంది. అంటే ఇవి కూడా అజ్ఞాతం, అన్యాయంగా ఉండిపోతాయి అన్నమాట. అంతర్జగత్తులో అంటే అంతఃకరణలో కూడా అజ్ఞాతమైంది ఏదో ఒకటి తన శక్తితో మనిషి మనస్సులో నేను, నాది మొదలైన భావాలు ఉత్పన్నం చేస్తూ ఉంటుంది. ఈ అజ్ఞాత శక్తి దేశకాలాలకు అతీతమైనది కావడం వలన దాన్ని గుర్తించడం మనిషికి అసాధ్యం. అలా దేశకాలాలనే దుర్భేద్యమైన గోడలు అడ్డు తగలటం వలన లోపలకు లేదా బయటకు ఏ దిక్కుకు పోయి ఆ పరమసత్యాన్ని అన్వేషిస్తున్నప్పటికీ మనిషి మనస్సు నిస్సహాయ స్థితినే చవిచూస్తుంది.
పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి సహాయంతో మనిషి ఈ విశ్వరహస్యాన్ని కనుగొనడానికి, దాని మూలాన్ని చేరడానికి ఎంత ప్రయత్నించినా తెలుసుకోవడం అసాధ్యమని నరేంద్రుడు గుర్తించాడు. ఏ ఇంద్రియ జ్ఞానం ద్వారా మనిషి తన తర్కాన్ని నిర్మించి నిర్ణయాలకు రా రాచూస్తున్నాడో ఆ ఇంద్రియజన్య జ్ఞానమే తప్పుల కుప్ప అని అతడు చక్కగా గ్రహించాడు. ఆ కారణంగానే దేహానికి భిన్నంగా ఆత్మ అనే మరొకటి ఉందని నిరూపింప పాశ్చాత్య విద్వాంసులు చేస్తున్న ప్రయత్నాలు విఫలం కాక తప్పదు. కాబట్టి పారమార్థిక సత్యాలను గురించిన పాశ్చాత్యుల అంతిమ నిర్ణయాలు నరేంద్రునికి యుక్తియుక్తంగా తోచలేదు. సదా రూపరసాది భోగాల పట్ల ఆసక్తులైన సామాన్య జనుల అనుభవాలే సహజం, స్వాభావికం అని అంగీకరించి పాశ్చాత్యాన్ని అనుకరిస్తూ ఆ అనుభవాల పునాది మీద దర్శన శాస్త్రాన్ని నెలకొల్పడం సబబా? లేక ప్రాచ్యాన్ని అనుసరించి సామాన్యుల అనుభవాలకు పూర్తి విరుద్ధంగా ఉన్నా కూడా ఋషులు, బుద్ధుడు వంటి మహనీయుల అసాధారణ అనుభూతుల పునాది మీద దార్శనిక సత్యాన్ని కనుగొనడానికి ప్రయత్నించడం సముచితమా? ఈ సందేహం నరేంద్రుని మనస్సును తొలిచివేయసాగింది. ఆధ్యాత్మికపరమైన పాశ్చాత్య తత్వశాస్త్ర నిర్ణయాలు చాలా మేరకు యుక్తియుక్తంగా నరేంద్రుడికి తోచకపోయినప్పటికీ పాశ్చాత్య భౌతిక శాస్త్ర ఆవిష్కరణలను, పాశ్చాత్యుల పరిశీలనా ప్రయోగాల వైజ్ఞానిక విధానాలను నరేంద్రుడు ఎంతగానో ప్రశంసించేవాడు. మనస్తత్వ శాస్త్ర ఆధ్యాత్మిక సత్యాలను పరీక్షించడంలో నరేంద్రుడు ఆ పాశ్చాత్య వైజ్ఞానిక ఆవిష్కరణలను, వైజ్ఞానిక విశ్లేషణా విధానాల తోడ్పాటును సదా తీసుకునేవాడు. అప్పటి నుండి నరేంద్రుడు ఆ విధానాల ద్వారా శ్రీరామకృష్ణుల అసాధారణ అనుభూతులను విశ్లేషించ ప్రయత్నించసాగాడు. ఆ విధంగా ఏ అనుభూతులు ఆ విశ్లేషణకు నిలబడగలిగాయో వాటిని మాత్రమే సత్యాలుగా అంగీకరించి నిర్భయంగా వాటిని అనుష్ఠించేవాడు. సత్య సాక్షాత్కారార్థం అతడి హృదయం ఎంత తపిస్తున్నప్పటికీ అవివేకంగా దేన్నైనా చేయటం, భయంతో ఎవరినైనా గౌరవించడం నరేంద్రుడి నైజానికి పూర్తిగా విరుద్ధం. తన వివేచన అనివార్యంగా నాస్తికవాదానికే దారితీసే పక్షంలో నరేంద్రుడు నాస్తికతను అంగీకరించడానికి కూడా సిద్ధమయ్యాడు. ఈ మానవ జీవిత రహస్యాన్ని కనుగొనడానికి, సత్యసాక్షాత్కారం పొందడానికి కేవల సాంసారిక సుఖభోగాలనే కాక తన ప్రాణాన్ని సైతం త్యజించడానికే అతడు తయారయ్యాడు. కాబట్టి పరమసత్యాన్ని అన్వేషించడంలో దృష్టిని నిలిపి పాశ్చాత్య చింతనా ధోరణులను అధ్యయనం చేస్తూ వాటిలోని ఆరోగ్యకరమైన అంశాలను మాత్రమే స్వీకరించడంలో ప్రస్తుతం నరేంద్రుడు నిమగ్నుడయ్యాడు. ఆ పాశ్చాత్య భావ ప్రభావంలో నానా సందేహాలకు లోనై అప్పుడప్పుడు భక్తి విశ్వాసాలనే సరళ మార్గాన్ని అతడు విడిచిపెట్టడం కూడా తటస్థించింది. అయినప్పటికీ అతడి అసాధారణమైన మేధా సంపత్తి పట్టుదలదే పైచేయి అయింది. సత్య సాక్షాత్కారంలో అతడు కృతకృత్యుడు కావటానికి చివరికి అవి దోహదం చేశాయి.
ఈ విషయాలేవి సరిగా అర్థం చేసుకోలేని అనేకులు పాశ్చాత్య గ్రంథాల్లోని అభిప్రాయాలను వివేచించకుండానే నరేంద్రుడు వంట పట్టించుకుంటున్నాడని పొరపడ్డారు. నరేంద్రుడు పాశ్చాత్య తత్వ పక్షపాతి అనే అభిప్రాయం అతడి మిత్రవర్గంలో ఎంత బలపడిందంటే, ఒకరోజు అతడు భగవద్గీతను పఠించి దాన్ని ఎంతో ప్రశంసించడాన్ని చూసి అతడి మిత్రులు నివ్వెరపోయి ఆ సమాచారాన్ని గురుదేవులకు తెలిపారు. అప్పుడు ఆయన, కొందరు పాశ్చాత్య విద్వాంసులు గీతను ప్రశంసించడం చూసి అతడు అలా చేయలేదనుకుంటాను అని చెప్పారు. ఒక్క విషయం మాత్రం ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. పాశ్చాత్య చింతనా ధోరణుల ప్రభావం అతడిలో గొప్ప విప్లవాన్ని తీసుకురావడానికి మునిపే నరేంద్రుడు శ్రీరామకృష్ణులను దర్శించాడు. కొన్ని అసాధారణ ఆధ్యాత్మిక అనుభూతులను పొందాడు కూడా. ఆ అనుభూతులను గురించి ఇంతకు మునిపే పాఠకులకు తెలిపి ఉన్నాం. భగవంతుని ఉనికి పట్ల ప్రగాఢ విశ్వాసాన్ని అతడిలో పాదుకొల్పడానికి అవి దోహదం చేశాయన్న విషయం నిర్వివాదాంశం. లేకపోతే జగత్కారణుడైన భగవంతుడు అన్యాయుడని వచించే పాశ్చాత్య భావాల సిద్ధాంతాల్లో మునిగి నరేంద్రుడు ఎంత దూరం కొట్టుకుని పోయి ఉండేవాడో అంచనా వేయటం కష్టం. ఆ భావాలు భగవంతుని ఉనికి పట్ల నరేంద్రునికి గల విశ్వాసాన్ని బలీయమైన అతడి గత ఆధ్యాత్మిక సంస్కారాల కారణంగా సమూలంగా నాశనం చేయలేకపోయినా వాటి తాకిడి వలన అతడి భగవద్విశ్వాసం కొంతమేరకు సరళిపోయే ఆస్కారం ఉందనే చెప్పాల్సి వస్తుంది. కానీ విధి నిర్ణయం వేరుగా ఉంది. భగవత్ సంకల్పంతో నరేంద్రుడు ఈ భూమిలో జన్మించడం ఒక విశిష్ట కార్యసాధన కోసమే కదా. భగవద్ అనుగ్రహంతో అతడు ఏ సద్గురువరేణ్యుల ఆశ్రయం పొందాడో ఆయనే పదే పదే ఇలా చెప్పేవారు. ఆర్తితో చేసిన ప్రార్థనను భగవంతుడు తప్పక అంగీకరిస్తాడు. మనం కూర్చుని ఎలా మాట్లాడుకుంటున్నాము అంతకంటే సన్నిహితంగా ఆయనతో మాట్లాడవచ్చు, ఆయన పలుకులు వినవచ్చు, ఆయన స్పృశించవచ్చునని నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. మరో సందర్భంలో ఆయన నరేంద్రుడితో ఇలా చెప్పారు. సామాన్యంగా భగవంతుణ్ణి పూజించే రూపాలు భగవంతుడు ఇటువంటి వాడని ఆయన గురించి అభిప్రాయాలు మానవ కల్పితాలే కదా అని నువ్వు వాటిని స్వీకరించకపోయినా పర్వాలేదు. కానీ జగన్నియామకుడైన భగవంతుడు ఒకడున్నాడనే విశ్వాసం ఉంటే చాలు. అప్పుడు ఓ దేవుడా, నువ్వు ఎటువంటి వాడివో నాకు తెలియదు, కానీ ప్రభు దయచేసి నీ యథార్థ స్వరూపాన్ని నాకు అభివ్యక్తం చేయి అని ఆర్తితో ప్రార్థిస్తే తప్పకుండా ఆయన నీ మొరను ఆలకించి నిన్ను అనుగ్రహిస్తాడు. శ్రీరామకృష్ణుల ఈ అభయవాణి నరేంద్రుల్లో సాధనల పట్ల ఇంతకు ముందెన్నడూ లేని అత్యుత్సాహాన్ని జనింపజేసిందని ప్రత్యేకంగా చెప్పడం అవసరం లేదేమో. సుప్రసిద్ధ పాశ్చాత్య దార్శనికుడైన హామిల్టన్ తన దర్శన గ్రంథం ముగింపులో ఇలా రాశాడు. జగన్నియామకుడైన భగవంతుడు ఒకడున్నాడనే సత్యాన్ని చూచాయిగా మాత్రం తెలిపి ఊరుకుంటుంది మానవుడి మేధస్సు. అంతేగాని ఆ భగవంతుని స్వరూపం ఏమిటో వ్యక్తం చేయటం దానికి సాధ్యం కాదు. కాబట్టి దర్శన శాస్త్రాలు ఇక్కడితో ఆగిపోతాయి. దర్శన శాస్త్రాలు ఎక్కడ ఆగిపోతాయో ఆధ్యాత్మికత అక్కడ ప్రారంభం అవుతుంది.
హామిల్టన్ పై వచనాలు నరేంద్రుడికి ఎంతో నచ్చాయి. మాటల సందర్భంలో అనేకసార్లు అతడు వాటిని ఉదహరించేవాడు. సాధనల్లో నిమగ్నుడైనప్పటికీ నరేంద్రుడు తత్వశాస్త్ర అధ్యయనాన్ని విరమించలేదు. తన సమయాన్ని సంగీత ధ్యానం సంగీతం ధ్యానం అధ్యయనంలో గడపసాగాడు. అప్పటి నుండి నరేంద్రుడు ఒక నూతన విధానంలో ధ్యానం అభ్యసించసాగాడు. భగవంతుణ్ణి సాకారునిగా లేదా నిరాకారునిగా ఎలా భావించినా సరే మానవ భావాలను ఆరోపించే ఆయన్ను భావించక తప్పదు. ఈ విషయం ఇంతకు మునుపే తెలిపాం. ఈ విషయం అవగతం చేసుకోవటానికి మునుపు నరేంద్రుడు బ్రహ్మసమాజం నిర్దేశించిన తీరులో భగవంతుణ్ణి నిరాకార సగుణునిగా ఉపాసించేవాడు. కానీ అది కూడా ఒక రకంగా మానవభావమే అని ఇప్పుడు గ్రహించి ఆ పద్ధతిని విడిచిపెట్టాడు. ఇప్పటి నుండి హే భగవాన్, నీ యథార్థ స్వరూపాన్ని దర్శించే యోగ్యతను నాకు ప్రసాదించు అని ప్రార్థిస్తూ మనస్సును ఆలోచనారహితం చేసి దానిని గాలి వీచని చోట ఉన్న దీపశిఖలా నిశ్చలంగా ఉంచడానికి ప్రయత్నించసాగాడు. మొదటి నుండి అతడి మనస్సు కట్టుబాటులో ఉండటం వలన ఒకంతకాలం ఈ విధంగా అభ్యాసం చేశాడో లేదో అతడి మనస్సు ఎంత తన్మయత్వం చెందిందంటే అప్పుడప్పుడు అతడిలో దేహస్మృతి, కాలస్మరణ అదృ అదృశ్యమైపోయేవంటే అతిశయోక్తి కాదు. ఇంట్లో అంతా నిద్రకు ఉపక్రమించిన తర్వాత అతడు తన గదిలో ధ్యానానికి కూర్చునేవాడు. అనేక సందర్భాల్లో ఆ ధ్యానం రాత్రంతా కొనసాగటం కద్దు. పై ధ్యానాభ్యాస ఫలితంగా నరేంద్రుడికి ఒక రోజు అద్భుత దర్శనం ఒకటి కలిగింది. మాటల సందర్భంలో ఆ దర్శనం గురించి మాకు ఇలా వర్ణించి చెప్పాడు. మనస్సును నిశ్చలము, ఆలోచనారహితము చేయగానే దానిలో ప్రశాంత పరమానంద వాహిని ప్రవహించేది. ధ్యానానంతరం సైతం దాని ప్రభావం వలన ఒక రకమైన మత్తు చాలాసేపటి వరకు నాలో ఉండిపోవటం కద్దు. కాబట్టి కూర్చున్న చోటు నుండి వెంటనే లేవాలని నాకు అనిపించేది కాదు. ఒకరోజు ధ్యానం ముగించి అలా కూర్చుని ఉన్నప్పుడు దివ్య తేజస్సుతో గదినంతా దేదీప్యమానం చేస్తూ ఒక అపూర్వ సన్యాసమూర్తి ఎక్కడి నుండో హఠాత్తుగా వచ్చి నా ముందు కాస్త దూరంలో నిలబడ్డాడు. ఆయన కాషాయంబరాలు ధరించి చేత కమండలం పుచ్చుకుని ఉన్నాడు. ఆయన వదనం అనిర్వచనీయమైన ప్రశాంతతకు ఆలవాలమై ఉంది. సమస్త విషయాల పట్ల కానవచ్చే నిర్లిప్తత ఆ వైఖరి నుండి జనించిన ఆయన అంతర్ముఖత్వం నన్నెంతో విస్మయుణ్ణి చేసి ఆకట్టుకుంది. ఏదో చెప్పదలుచుకున్నట్లుగా నా వైపే తదేకంగా చూస్తూ ఆ మూర్తి నా వైపు మెల్లగా అడుగులు వేశాడు. అప్పుడు నేనెంతో భయపడ్డాను, స్థిరంగా ఉండలేకపోయాను. వెంటనే ఆసనం మీద నుండి లేచి గది తలుపులు తెరిచి గబగబా బయటకు వెళ్ళిపోయాను. మరుక్షణమే ఎందుకంత భయపడ్డాను అనుకున్నాను. ధైర్యం తెచ్చుకుని ఆ సన్యాసి చెప్పగోరుతుందేదో వినాలనే ఉద్దేశంతో మళ్ళీ గదిలోకి వెళ్ళాను. కానీ ఆయన కనిపించలేదు. గదిలో చాలాసేపు ఎదురు చూశాను, కానీ ఫలితం లేకపోయింది. ఆయన మాటలు వినకుండా అలా పారిపోవాలనే మూర్ఖత్వం నాకెందుకు కలిగిందా అనుకుంటూ పశ్చాత్తాపంతో కుంగిపోయాను. నేను అనేక మంది సన్యాసులను చూశాను, కానీ అటువంటి అద్భుత ముఖవైఖరి ఎన్నడూ ఎవరిలోనూ చూడలేదు. ఆ ముఖారవిందం నా హృదయంలో పాదుకుపోయింది.
అది నా భ్రమ కావచ్చునేమో గాని ఆనాడు నేను భాగ్యవశాత్తు చూసిన ఆ మూర్తి బుద్ధ భగవానుడేనని నా దృఢ నమ్మకం.